హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఇవాళ వీడియో ఏమిటి అంటే ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ నేను చాలా ఎక్కువగా రీల్స్లో చూశానండి. కానీ రీల్లో చేసేసే అంత ఈజీగా అయిపోలేదు ఈ కర్రీ. అందుకనే నేను ఫుల్ లెంత్ వీడియో పెడుతున్నాను. అసలు దీని పేరేంటో అనేది కూడా నాకు క్లారిటీగా తెలియదు. అందుకనే నేను దీని పేరు చెప్పకుండా వీడియోలోకి వెళ్ళిపోతున్నాను. అలానే వీడియోకి స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీరు కూడా ట్రై చేయండి. నాకు కర్రీ చాలా బాగా వచ్చింది. ఇప్పుడు నేను నా దగ్గర ఉన్న 3 ఎగ్గులు తీసుకున్నాను. మీ దగ్గర ఎన్ని ఉంటే అన్ని తీసుకోండి. ఒక 3-4 తీసుకొని వాటిని ఒక గిన్నెలోకి వేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, అలానే కొంచెం కారం వేసి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని అందులో కొంచెం కొత్తిమీర వేసుకొని దాన్ని స్టీమ్ చేసుకోవాలి. ఓకేనా? కిందన ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక చిన్న స్టాండ్ పెట్టి వాటర్ వేసి మనం మిక్స్ చేసుకున్న ఎగ్ మిక్చర్ అంతా అందులో పెట్టుకొని దాన్ని స్టీమ్ చేసుకోవాలి. ఈలోపు ఒక 2 ఆనియన్స్, 3 టమాటోస్ని తీసుకొని మంచిగా కట్ చేసుకొని లైట్గా అంటే లైట్గా ఆయిల్ వేసి టమాటోస్ని అలానే ఆనియన్స్ని కూడా వేసి మంచిగా వేపుకోండి. లైట్గా అంటే అవి మిక్సీ వేస్తాము అందుకని కొంచెం లైట్గా వేపుకోండి. మధ్య మధ్యలో ఎగ్ని చూసుకుంటూ ఉండండి. చూసుకుంటూ అంటే అది స్టీమ్ అయిపోయింది, బాగా బాయిల్ అయిపోయింది అనుకుంటే అందులో నుండి బయటికి తీసేయండి, లేదంటే మా అడుగు పట్టినట్టుగా అయిపోతుంది. అందుకని ఆనియన్స్, టమాటోస్ బాగా మగ్గనివ్వండి. మగ్గినంతసేపు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారబెట్టుకోండి. మిక్సీలో ఎప్పుడు వేడిగా ఉండేటప్పుడు వేయకూడదు, చల్లగా అయిన తర్వాతే వేయాలి. వేడిగా ఉండేటప్పుడు వేస్తే మన మీదకి తుల్లిపోతుంది. నేను ఆల్రెడీ ఇలాంటివి ఒక 2 సార్లు చేశాను, తెలిసి కూడా చేశాను. అంటే తొందరలో కంగారులో తొందరగా అయిపోవాలని. మీరు అలాంటి తప్పు ఎప్పుడూ చేయకండి. కాబట్టి ఫుల్గా చల్లగా అయిన తర్వాతే మిక్సీ వేసుకోండి. ఈలోపు మనం ఈ బాయిల్ అయిన ఈ ఎగ్ని తీసుకుందాం సైడ్కి. చూసారా నాకు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, మీకు కూడా అలానే వస్తుంది. ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా అంటే పన్నీర్ ముక్కల్లా కట్ చేసుకోండి. చూపించానా? ఇలా కట్ చేసుకుంటే చూడ్డానికి చాలా బాగుంటుంది. చాలా సాఫ్ట్గా చాలా బాగా ఉడికింది. నాకు లైట్గా ఉప్పు ఎక్కువైంది, మీరు చూసుకొని వేసుకోండి. అన్నీ జెన్యున్గా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఉప్పు మీరు చూసుకొని వేసుకొని పర్ఫెక్ట్గా కలుపుకోండి. అంతే. ఈ ముక్కల్ని కట్ చేసుకున్నారు కదా. ఇప్పుడు మనం ఉల్లిపాయ టమాటో పేస్ట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని మనం కుక్ చేసుకుందాం.
ఓకే, చూసారా, సాఫ్ట్గా బాగా ఉడికింది. ఇంత సాఫ్ట్గా ఉడకాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 స్పూన్ ఆయిల్ వేసుకోండి. అలానే చిటికెడంత జీలకర్ర, ఒక 2 పచ్చిమిర్చి వేసుకొని కొంచెం లైట్గా వేగనివ్వండి. వేగుతున్న తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు దాన్ని కూడా మంచిగా వేగనివ్వండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత మంచిగా వేగితేనే కర్రీ అనేది మనకి అంత టేస్టీగా ఉంటుంది. ఇది బాగా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఇంకొంతసేపు బాగా వేపుకోండి. చెప్తున్నాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్యాన్కి అంటుకుంటుంది అన్నప్పుడు మాత్రమే మనం ఏదైతే పేస్ట్ చేసుకున్నామో ఆ పేస్ట్ని ఇందులో మనం వేసుకోవాలి. అదే టమాటో ఆనియన్ వేపుకున్న పేస్ట్ని. నేను ఇంకేం వేయలేదు, జస్ట్ టమాటో ఆనియన్ మాత్రమే. ఈ పేస్ట్ని కూడా ఇందులోకి వేసుకొని మంచిగా కలుపుకోండి. ఫస్ట్ ఆయిల్ అంతా దానికి పట్టినట్టుగా బాగా కలపండి. కలుపుకొని దీన్ని కూడా పచ్చివాసన పోయినంతసేపు మంచిగా వేపుకోవాలి. టమాటీలో అంటే ఫ్లేవర్ అనేది మనకి బాగా తెలుస్తుంది, లేదంటే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది, కర్రీ అంత టేస్ట్గా ఉండదు. ఇవన్నీ మీరు చిన్న మంట మీద మాత్రమే చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి మీకు టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. అలానే నేను ఇందాక గుడ్లలో ఉప్పు ఎక్కువైందని నేను తగ్గించాను. 1 స్పూన్ కారం, అలానే హాఫ్ స్పూన్ ధనియాల పొడి, చిటికెడంత పసుపు, అలానే చిటికెడ అంటే చిటికెడనగానే హాఫ్ స్పూన్ జీరా పౌడర్, లైట్గా పెప్పర్ ఉంటే వేసుకోండి, లేదని నేను వేసుకోలేదు. ఇవన్నీ వేసుకొని మసాలాలన్నీ వేసుకొని మంచిగా కలుపుకోండి. కలిసి ఒక 5 నిమిషాలు వేగండి. వేగిన తర్వాతే ఈ ముక్కలు వేసుకోండి. ఈ ముక్కలు వేసుకొని మంచిగా కలుపుకోండి, బాగా కలుపుకోండి. కలుపుకొని కొంతసేపు ఉంచండి స్టవ్ పైన, చిన్న మంట మీద చేయండి. కొంతసేపు ఉంచుకొని ఇప్పుడు మనం మిక్సీ గిన్నెలోని, అంటే ఆల్రెడీ కొంచెం పేస్ట్ ఉండిపోద్ది కదా, అందులోకి వాటర్ వేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇంకొంచెం వాటర్ వేయండి, టీ గ్లాస్ అంత వాటర్ వేసి మంచిగా కలుపుకోండి. కలుపుకొని దీన్ని మూత పెట్టుకొని ఒక 10 to 15 minutes బాగా మరగనివ్వండి. I mean boil అవ్వనివ్వండి. మనం ఏదైతే మసాలాలు అన్నీ వేసామో అవన్నీ దానికి పట్టి బాగుంటుంది. నేను 10 మినిట్స్ ఉడికించిన తర్వాత ఇలా అయింది. మూత తీసుకొని కసూరి మేతిని తీసుకొని చేతిలో నలుపుకొని పైన వేసుకున్నాను. అలానే కొత్తిమీర కూడా ఆపేసే ముందు మీరు వేసుకొని స్టవ్ ఆపేసుకుంటే వేడివేడిగా ఎగ్ కర్రీ అనేది మీకు రెడీ అయిపోతుంది. బాయిల్ అవుతున్నప్పుడు చూసారు కదా ఎంత బాగా పొంగిందో.
టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. మేము చపాతీతో తిన్నాం, టేస్ట్ చాలా బాగుంది. అలానే మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మా వారు చెప్పిన మాటలు మీరు వినండి, అలానే కొంచెం సపోర్ట్ చేయండి. Thank you, thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye. Thank you.
Chapati egg curry special.
ఇదే బాగుంది, బాగుంది, ఇద్దరు కూడా బాగుంది.
వాడికి పెట్టు. చపాతీ ఒక్కటి పెట్టలే.
బాగుందన్నాను.
<laughs> ఓకే.